ఫ్రెండ్స్, అసలు వయాగ్రాని ఎలా కనిపెట్టారో తెలుసా? మూన్ మీద నిజంగా ల్యాండ్ను కొనొచ్చా? ఇంటర్నెట్లో వచ్చే ఈ ఎర్రర్స్కి అర్థం ఏంటి? అసలు జీన్ పాయింట్స్లో ఈ పాకెట్ ఎందుకు ఉంటుంది? ఇలాంటి మీకు తెలియని interesting facts గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, క్రికెట్లో జఫా బాల్ అంటే ఏంటో మీకు తెలుసా? క్రికెట్లో వాడే వర్డ్స్ మనలో చాలా మందికి తెలియవు. అయితే క్రికెట్లో జఫా బాల్ అంటే బ్యాట్స్మెన్ ఆడలేని డెలివరీ బాల్ అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బౌలర్ లెగ్ సైడ్ బాల్ వేస్తే బాల్ ఆఫ్ సైడ్ వెళ్ళి వికెట్ పడితే ఆ బాల్ ని జఫా బాల్ అని అంటారు. ఇంకా ఈ జఫా బాల్ ని యార్కర్ బాల్ అని కూడా అంటారు. గాయ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ట్రైన్ ఎంత మైలేజ్ ఇస్తుందని? అయితే మొదట్లో ట్రైన్స్ అనేవి బొగ్గుతో, తర్వాత డీజిల్తో, ఇప్పుడు ఎలక్ట్రిసిటీతో నడుస్తున్నాయి. ట్వెల్వ్ కోచెస్ ప్యాసింజర్ యొక్క ట్రైన్ ఒక కిలోమీటర్ కి ఆరు లీటర్ల డీజిల్ ని వాడుకుంటుంది. అదే twelve bogies express train kilometre కి four point five litres of diesel ని యూజ్ చేసుకుంటుంది. అయితే ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అనేవి తక్కువ స్టేషన్ లో ఆగుతాయి, ప్యాసింజర్ ట్రైన్స్ అయితే ఎక్కువ స్టేషన్ లో ఆగుతాయి. ఇప్పుడున్న ఎలక్ట్రిక్ తో నడిచే ట్రైన్స్ ఒక కిలోమీటర్ కి ట్వంటీ యూనిట్స్ ఆఫ్ కరెంట్ ని యూజ్ చేసుకుంటున్నాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా హోటల్, మోటల్, రెస్టారెంట్కి ఉన్న తేడా ఏంటని? అయితే హోటల్ అంటే గెస్ట్లకి అక్కడ స్టే చేయడానికి ఇంకా ఫుడ్ని ప్రొవైడ్ చేస్తారు. హోటల్లో వన్ టు సెవెన్ స్టార్స్ ఉంటాయి. ఆ హోటల్స్ని బట్టి ఆ హోటల్లో ఫెసిలిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక మోటల్ అంటే డ్రైవర్ స్టే చేయడానికి ఉండేవి. ఈ మోటల్స్ లో జనరల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఈ మోటల్స్ ఎక్కువగా ఉండేది హైవేల పైన. ఇక రెస్టారెంట్ అంటే అందులో ఫుడ్, డ్రింక్స్ సప్లై చేస్తారు. ఇక్కడ కస్టమర్స్ ఫుడ్ ని తినేసి వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా జీన్ పాయింట్లో ఈ పాకెట్ ఎందుకు ఉంటుందని? అయితే ఈ పాకెట్ని ఊరికే కనిపెట్టలేదు, దీనికంటూ ఒక రీజన్ ఉంది. ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ సెంచరీస్లో హ్యాండ్ వాచెస్ లేవు, ఓన్లీ పాకెట్లో పెట్టుకునే వాచెస్ మాత్రమే ఉన్నాయి. అయితే ఈ వాచెస్ అనేవి తొందరగానే పలిగిపోయేవి. దీనికోసమే లేవిస్ కంపెనీ అప్పట్లో జీన్స్ కి ఇలా చిన్న పాకెట్ని కనిపెట్టింది. ఇక అప్పటి నుండి అలా వాచెస్ ఆ పాకెట్లో పెట్టుకునేవారు. అది ఇప్పుడు స్టైల్గా మారింది. ఫ్రెండ్స్, మనం ఇంటర్నెట్లో ఏదైనా సెర్చ్ చేసినప్పుడు ఇలా ఎర్రర్స్ వస్తాయి. అయితే ఇలా ఎందుకు వస్తాయి, వీటి యొక్క మీనింగ్ ఏంటి మరి? అయితే మీరు ఎప్పుడైనా సైట్ ఓపెన్ చేసినప్పుడు ఎర్రర్ ఫోర్ జీరో వన్ అని వస్తే ఆ సైట్కి యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అని ఉందని అర్థం. అదే ఎర్రర్ ఫోర్ జీరో త్రీ అని వస్తే ఆ సైట్ ఓపెన్ చేయడానికి పర్మిషన్ లేదని అర్థం. అదే ఎర్రర్ ఫోర్ జీరో ఫోర్ అని వస్తే ఆ సైట్ అనేది సర్వర్లో లేదని అర్థం. అదే ఎర్రర్ ఫైవ్ హండ్రెడ్ అని వస్తే ఇది server side message, P H P database అనే ఫైల్ పొరపాటున సేవ్ అయితే ఈ ఎర్రర్ వస్తుంది. ఇంకా ఎర్రర్ ఫైవ్ జీరో త్రీ అనేది కూడా సేమ్. ఫ్రెండ్స్, నిజంగా చంద్రుని పైన ల్యాండ్ను కొనొచ్చా? అయితే ఇస్రో చేసిన చంద్రయాన్ త్రీ సక్సెస్ అవ్వడంతో చాలా మందికి మూన్ పైన ఇంట్రెస్ట్ పెరిగింది. అయితే ఒకవైపు చంద్రుని మీద జీవించవచ్చా లేదా అన్న దాని గురించి రీసెర్చ్ జరుగుతుంటే కొంతమంది అయితే చంద్రుని మీద ఎకరాలు ఎకరాల ల్యాండ్ ని కొనేసామని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే చంద్రుని పైన అసలు ఎవరికి రైట్స్ ఉన్నాయని పంతొమ్మిది వందల అరవై ఏడులో ఐక్యరాజ్య సమితి అండ్ యునైటెడ్ నేషన్స్ కలిసి ప్రిన్సిపల్ ఆన్ ఔటర్ స్పేస్ అనే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందానికి ఇండియాతో పాటు వంద కంటే ఎక్కువ దేశాలు సంతకాలు చేశాయి. ఆ ఒప్పందం ఏం చెప్తుందంటే ప్రపంచంలో ఉన్న అన్ని ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి చెందుతాయని చెప్తుంది.
ఫ్రెండ్స్, అసలు వయాగ్రా అనేది ఎలా పుట్టింది? దీని పేరు వినగానే మనుషుల కోసం ఎన్నో ప్రయోగాలు చేసి కనిపెట్టారని అనుకుంటాం కదా. అయితే వయాగ్రా అనేది ఒక అన్నోన్ మెడిసిన్. ఫైజర్ అనే ఒక tablet medicine company hypertension and chest pain ని కంట్రోల్ చేయడానికి ఒక డ్రగ్ ని డెవలప్ చేసింది. ఆ డ్రగ్ కి క్లినికల్ ట్రయల్ చేయగా hyper tension and chest pain ని కంట్రోల్ చేయడానికి ముందు అంగస్తంభాన్ని ప్రేరేపిస్తుందని తెలిసింది. అలా ఆ కంపెనీ ఒక డ్రగ్ కోసం ప్రయోగం చేస్తే ఈ వయాగ్రా అనేది పుట్టింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి interesting facts కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.